హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల తొంభై రూపాయలు పన్నెండు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే వెయ్యి రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాల నాలుగు వందల నలభై రెండు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల నాలుగు వందల ఇరవై రెండు పిల్స్, ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై ఎనిమిది దినాల ఎనిమిది వందల నలభై నాలుగు పిల్స్, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట మూడు దినాల రెండు వందల అరవై ఆరు పిల్స్, నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై ఏడు దినాల ఆరు వందల ఎనభై ఎనిమిది పిల్స్ అయితే చెల్లించాలి. అదే యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై రెండు దినాల పదకొండు పిల్స్ అయితే చెల్లించాలి. లక్ష రూపాయలు కనుక మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు వందల నలభై నాలుగు దినాల ఇరవై రెండు పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల తొంభై ఒక్క రూపాయల మూడు పైసలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఇరవై ఎనిమిది పైసలు అయితే తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారకు వచ్చి రెండు వందల తొంభై రూపాయల పన్నెండు పైసలు వద్ద అయితే స్థిరపడింది. చూసారు కదా, ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.